లేట్ అయింది సార్, మీరు వచ్చేస్తున్నారు.
అమ్మా, నమస్తే అమ్మా. మూడో చదువుతున్నారు కదా, మీ అమ్మాయి అబ్బాయా? అమ్మాయి. అమ్మాయికి ఏదైనా చదవడం వస్తుందా? అంతవరకే చేస్తుంది. ఇంకా రాయడము, ఇంకా చదవడం. ఎవరు నేర్పిస్తున్నారు?
బాలు సార్.
బాలు సార్. ఎవరు బాలు సార్ ఇక్కడ?
వచ్చి పట్టుకుంటారు, కేసు రాస్తున్నారు.
మీ పట్టా ల్యాండ్లో చేసినందుకు ఎందుకు పోయి చేస్తారు? అలా
నా పట్టాలలో 4 ఎకరాస్ ఉంది సార్. నేను 3 ఎకరాస్ చేసుకున్నా, 1 ఎకరా ఆగిపోయింది. నేను చేయలేక, నా ఆర్థిక స్తోమత లేక నేను చేయలేకపోయా, ఆరోగ్యం బాగాలేక చేయలేకపోయా. దాన్ని ఇప్పుడు నేను చేసుకుంటే వచ్చి పట్టుకోవడం, గడపార లాక్కపోవడం, సరకుపార లాక్కపోవడం, నీకు కేసు రాస్తాం నీ మీద అని కేసులు కూడా బుక్ చేస్తున్నారు సార్.
ఇక్కడ ఎవరికి జరిగింది ఇది? ఇట్లా?
కేసు ఒకటి జరిగింది సార్.
మా మామగారికి జరిగింది సార్.
జరిగింది.
మామగారి పేరేంటి?
ఈ మధ్యనే గోలి పోయి వచ్చింది.
ఒకటే సార్. ఇంతటి గడపారలు తీసుకెళ్లారు సార్. గడపారలు తీసుకెళ్లారు సార్. మొద్దులు తీసుకుంటుంటే
మూడు, రెండు గడపారలు, ఒక గొడేలు ఇవ్వలేదు సార్.
పట్టాలు అన్ని కూడా ఫస్ట్ మీకు తిరిగి ఇచ్చేస్తారు, సరేనా? ఏదైనా సమస్య ఉంటే ఒక్కొక్కరిని పిలిపించేసి ఏదైనా ఎన్క్రోచ్మెంట్ ఉంటే అది సరి చేసుకోవచ్చు. దాని వరకు మీ దగ్గర పట్టాలు జాగ్రత్తగా పెట్టుకోండి.
పట్టాలు మొత్తం వాళ్ళ కాడే ఉన్నాయి.
Create, you recreate the data.
సార్ అర్థం ఏను గాయ తార్ జమి కోని
ఓకే, అందరికీ ఒక ఫోటో కాపీ తీసేసి ఇచ్చేసేయండి, మళ్ళీ అయిపోతుంది. Or scan it and give it back. మీకు ఉన్న పట్టాలు, పాస్బుక్స్ అన్ని కూడా డిఎఫ్ఓ గారు తిరిగి ఇచ్చేస్తారు. ఫస్ట్ 100 మందికి పట్టాలు ఇచ్చేసి ఉంటారు. దాంట్లో ఒక 10 మంది ఇచ్చిన పట్టా కంటే ఎక్కువ సాగు చేస్తారు. మళ్ళీ ఈ 90 మందికి అది బాధిపు వస్తాయి. అందరికీ మీరు ఇలా చేస్తారు కదా, మీరు ఇక్కడ చేస్తారని మీ మీద కూడా కేసు రాస్తారు. సో మీరు అందరూ కూడా కొంచెం కట్టుబాటుతో, ఓకే, మీకు ఏమి పట్టాలు ఇచ్చారు, మీకుంన్న హద్దులు ఏంటి, అది ప్రాపర్గా నోట్ చేసుకొని దాంట్లో మీ వ్యవసాయం చేసుకోండి. కొత్త ల్యాండ్కు వెళ్తే మళ్ళీ అక్కడ సమస్యలు అందరికి పడుతుంది.
సార్, కొత్త ల్యాండ్ అంటే మరి జనాభా పెరుగుతుంది కదా సార్.
సో దానికోసం అడవులన్నీ తెలుసు కదా, మళ్ళీ మీరే మాట్లాడితే ఎట్లా?
అంటే ఏదైనా రిక్వెస్ట్ వాళ్ళకి
అట్లా కాదు, ఈయనకి పవర్స్ ఉందా? ఇప్పుడు నాకు పవర్స్ ఉందా? చట్టంలో ఏముందో ఫాలో చేయాల్సిందే కదా. అంతే. మనకి చట్టంలో ఏం చేస్తుందో అది ఫాలో చేద్దాం. నేను చట్టం ఫాలో చేయను, నేను ఇబ్బంది పట్టకూడదు అంటే పట్టకుండా ఉండరు. ఇప్పుడు వాళ్ళకి మీ మీద కేసు రాయకుండా వాళ్ళకి ఉద్యోగం పోతాయి. అర్థమైందా? సో మీరు తప్పు చేయకుండా ఉంటే మీ మీద ఎవరు హరాస్ చేయకుండా నేను చూసుకుంటాను. మీరు చట్టాన్ని మళ్ళీ మీరి చేస్తే మళ్ళీ నేను ఎట్లా ప్రొటెక్ట్ చేస్తాను? నేను చేయలేను. ఈ ఆశలు తగ్గదు కదా. నాకు 4 ఎకరాలు ఉన్నాయి, ఇంకొక 4 ఎకరాలు చేసుకుంటాను అంటే కుదరదు. అప్పుడు తప్పు కదా అది.
తప్పు.
ఎందుకు మనకు అడవి కావాలా వద్దా?
కావాలి కావాలి.
మళ్ళీ మనమే అడవిని నాశనం చేస్తే ఎట్లా? సో అడవిలో కాపాడడానికి ముఖ్యమైన వాళ్ళు ట్రైబల్స్ అంతే కదా. మీరే కదా అడవులు కాపాడడము. మిగిలిన వాళ్ళకి దాని గురించి అందరు తెలీదు, వాళ్ళకి దాని గురించిన ఇంపార్టెన్స్ తెలీదు వాళ్ళకి, మీకే తెలుసు. మళ్ళీ మనం కాపాడకుండా నాశనం చేస్తే మళ్ళీ ఎవరు కాపాడతారు? చట్టం కాపాడదు కదా. సో దానివల్ల మనకి హక్కుల ప్రకారము ఏమి ఇచ్చారో ఆ పొలాల్ని సక్రమంగా వాడుకోండి ఫస్ట్. ఓకే, దాంట్లో మీరు ఈ మిరపలు చేయకపోతే హార్టికల్చర్ ప్లాంట్స్ పెట్టుకోవచ్చు, ఏదైనా చేసుకొని అది సరిగా మనం మార్కెటింగ్ చేసుకుని దానికంటే బతకాలి. ఇక్కడ ఏఎన్ఎంలు అందరూ కూడా ఇంటింటికి తిరిగి మనం ఓటింగ్, ఇప్పుడు ఓటు ఇన్ఫర్మేషన్ స్లిప్ ఇస్తారు, మన బిఎల్ఓ ఉంటారు ఇక్కడ.
బిఎల్ఓ అక్కడ ఉన్నారు.
పంచాయత్ సెక్రటరీ బిఎల్ఓ గారు ఒక స్లిప్ ఇస్తారు ఇంటింటికి వచ్చేసి. ఓకే, ఆ స్లిప్ తెచ్చుకొని అందరూ కూడా 100% ఓటు వేయడానికి రావాలి. మీరు ఎక్కడ వెళ్తే కూడా ఆ రోజుకి, ఈ ఎలక్షన్ రోజుకి ఒక రోజు ముందే వచ్చేసి, మన ఇంట్లో పెళ్లి, మన ఇంట్లో పెళ్లి ఉంటే వేరే పనికి వెళ్తామా, పెళ్లికి వెళ్తామా? అంతే కదా, అదే ముఖ్యం కదా. మన అమ్మవారి ఒక విశేషం ఉంది, తిరునాళ్ళు ఉంది. తిరునాళ్ళలో పనులన్నీ ఆపేసి అందరూ తిరునాళ్ళకి వస్తామా రామా? పండగ జరుపుకుంటాం కదా. సో ఇది కూడా ఒక పండగ. మనకి ఈ 5 ఇయర్స్ ఒకసారి పెద్ద పండగ అంటే మీరు మాత్రం కాదు, దేశంలో అన్ని చోట్ల జరుగుతుంది ఒకే రోజు. మన రాష్ట్రంలో అన్ని చోట్ల ఒకే రోజులో జరుగుతుంది. సో దేశంలో జరుగుతున్న పెద్ద పండగ అది.
జాబ్ హోల్డర్స్ కూడా వస్తారు.
అందరూ వేరే బయటకు ఉన్న వాళ్ళు, ఎవరు పని చేసిన వాళ్ళు, ఎవరెవరికి ఓట్లు ఉన్నాయో అందరినీ కూడా పిలిపించేసుకోండి.
వాళ్ళు చేయొచ్చు. మీకు ఓటర్ జాబితా చూసావా? దాంట్లో పేరు ఉందా? సరిపోతుంది. ఎనీ ఆధార్ కార్డులు, పాన్ కార్డులు, ఆర్మీ ఇది జాబ్ కార్డు ఉంది కదా? జాబ్ కార్డు ఉందా లేదా? జాబ్ కార్డు లేదు. వేరే ఏం కార్డు ఉంది మీ దగ్గర? ఆధార్ కార్డు సరిపోతుంది.
ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు కార్డు ఇవ్వలేదని చెప్పి
లేదు, అట్లా ఏం లేదు. మొత్తం 12 డిఫరెంట్ ఐడీస్ పెట్టుకోవచ్చు మన ఓటర్ ఐడి కాకుండా. ఆ ఓటర్ కార్డు గురించి ఒకసారి ఇక్కడ నోటీస్ బోర్డులో పెట్టాయా? అందరూ చెప్పాలి, మీరు కూడా.
నేను చెప్పేది మీరు చెప్పాలా? భారతదేశ పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను, స్వేచ్ఛాయుతాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు నిర్భయంగా ఓటు చేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాం.
ఏమీ తీసుకోకుండా నిజాయితీగా ఓటు వేస్తామని మీరు చెప్తున్నారు.
చేస్తారా? ఇట్లా డబ్బు తీసుకుని చేస్తారా? చెప్పండి. ఇస్తే తీసుకుంటామంటావా?
నిజాయితీగా చేస్తాం సార్. నిజాయితీగా చేస్తాం సార్.
నిజాయితీగా. బాగా చెప్పారు. మీకు చదువు వస్తుందా?
Sir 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 madam.
Palutla గ్రామం ఈ పోలింగ్ స్టేషన్ నెంబర్ 1, జిల్లాలో మొదటి పోలింగ్ స్టేషన్ ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది. జిల్లాలో ఉన్న 2183 పోలింగ్ స్టేషన్స్లో this is the first polling station to start with. దానివల్ల ఈ పోలింగ్ స్టేషన్స్కి ఆర్ఓ గారు, ఇక్కడ ఉన్న sub collector, POITDA, then DFO and అధికారులు అందరూ కూడా, అదర్ డిఎల్డిఓ, ఎంపీడిఓ, ఎంఆర్ఓస్ అందరూ కూడా ఈ ఊరికి వచ్చేసి ఇవాళ ఈ ఎలక్షన్స్ గురించిన అవగాహన సదస్సులు పెట్టడం జరిగింది. ఈ మొదటి పోలింగ్ స్టేషన్స్లో దాదాపుగా 900 ఓట్లు ఉన్నాయి. అన్ని ఓటరు కూడా 100% ఈ ఎలక్షన్ రోజున రావాలి. వచ్చేసి ఖచ్చితంగా వాళ్ళకు నచ్చిన నాయకుల్ని ఎన్నికల ద్వారా వాళ్ళని సెలెక్ట్ చేయాలని కోసము వాళ్ళకి ఒక అవగాహన సదస్సులు పెట్టడం జరిగింది. డబ్బులు, ఈ మద్యంలో or any kind of free బీస్కి దానికి ఇండ్యూస్ అవ్వకుండా వాళ్ళకున్న ఓట్లు వాళ్ళకున్న స్వచ్ఛందంగా వాళ్ళు ఆన్ their own will ఎట్లాంటి భయమో నిర్బంధమో లేకుండా వేయడానికి ఇక్కడ ఉంటున్న చర్యల గురించి కూడా ఏర్పాటు చెప్పడం జరిగింది. ఇక్కడ ఉన్న పోలీస్ బందోబస్తులు ఆర్ వాళ్ళకి ఏర్పాటు చేసిన ఈ ఎకోసిస్టమ్ అండ్ ఎన్విరాన్మెంట్ ఎలా ఉంటుందని కూడా వాళ్ళకి అందరికీ క్లియర్గా చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా చాలా ఎంకరేజింగ్గా ఫీల్ అవి ఖచ్చితంగా ఎవరెవరు వలసకి వెళ్ళిన వాళ్ళని కూడా మళ్ళీ తిరిగి పిలిపించేసుకొని ఆల్ ట్రైబల్ గ్రూప్స్లో ముఖ్యంగా ఇక్కడ చెంచూస్ అండ్ లంబాడీస్ రెండు టైప్ ఆఫ్ ట్రైబ్స్ మెజారిటీ ఉన్నారు. వాళ్ళు కూడా వాళ్ళు సొంతంలో ఉంటున్న అందరినీ కూడా ఈ ఎలక్షన్స్ కోసం పిలిపి చేసుకొని 100కి 100% ఇక్కడ ఓటు వేస్తామని వాళ్ళు కూడా ఇప్పుడు ప్రతిజ్ఞ చేయడం చాలా సంతోషము. ఖచ్చితంగా ఇక్కడ ట్రైబల్స్కి చాలా అవగాహన ఉంది ఈ ఎలక్షన్ ప్రాసెస్ గురించి అండ్ ఎలక్షన్స్ ప్రక్రియలో ఎట్లా జరుగుతుంది గురించి కూడా వాళ్ళందరికీ అవగాహన ఉంది. ఖచ్చితంగా ఈ మొదటి పోలింగ్ స్టేషన్స్ అందరికీ ఒక ఇల్లస్ట్రియస్ పోలింగ్ స్టేషన్స్గా ఉండడానికి ఈ ట్రైబల్స్ అందరూ కూడా ముందుకు వస్తారని ఎట్లాంటి సందేహం లేదు.